పాడుకుంటూ మన గ్రామానికి ఎందుకు వచ్చి ఉన్నామంటే, మరి యేసు ప్రభు మిమ్మల్ని అందరినీ ప్రేమిస్తున్నారు. యేసు ప్రభు నన్ను ప్రేమిస్తున్నారు, మనల్ని అందరినీ కూడా యేసు ప్రభువులు వారు ప్రేమిస్తున్నారు. యేసు ప్రభువు అంటే, యేసు అంటే రక్షకుడు అని అర్థం. ప్రభు అంటే దేవుడు, ప్రభు అంటే రాజు, పరిపాలకుడు అని అర్థం. అంటే రక్షించేవాడు. ఎవరిని అంటే మనందరినీ కూడా రక్షించేవారు. వేటి నుండి రక్షించేవారు అని అంటే పాపము నుండి రక్షించేవారు. పాపం అని అంటే ఆజ్ఞాతిక్రమము పాపము. కొన్ని ఆజ్ఞలు ఉంటాయి, వాటిని అతిక్రమిస్తే దాన్ని పాపం అంటారు. ఆ పాపాల నుంచి మనల్ని రక్షించేవాడే యేసు ప్రభువు వారు అని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. బైబిల్ అంటే పరిశుద్ధ గ్రంథం అని అర్థం. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి పుస్తకాలలో మరి బైబిల్ అత్యంత ఎక్కువ మంది చదవబడుతున్నటువంటి పుస్తకం ఏమైనా ఉందంటే అది బైబిల్ అని చెప్పడానికి మేము సంతోషించుతున్నాము. బైబిల్ మరి చూపు లేనటువంటి వారి యొక్క చదివే బ్రైల్ లిపిలో కూడా రాయబడిందంటే ఎంత అమూల్యమైందో మీ అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఆ బైబిల్ ఉన్నటువంటి కొన్ని మాటలను మీతో, బైబిల్ని రాసినటువంటి కొన్ని మాటలు, కొన్ని వచనాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాము. ఆ బైబిల్ ఉన్నటువంటి మాటలు ఏంటంటే, యేసు ప్రభువు వారు ఈ విధంగా చెప్పారు: నశించినటువంటి దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెను అని చెప్పారు.